Hi everyone, జై జనసేన. గోపాలకృష్ణ వ్లాగ్స్కి తిరిగి స్వాగతం. తెలుగుదేశం జనసేన మిత్రపక్షాలు ఎన్డీఏ కూటమిగా వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించగలిగాయి. pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు పరస్పరం ఒకరినొకరు గౌరవించుకుంటూ మంచి అండర్స్టాండింగ్తో ముందుకెడుతున్నారు. ఎవరూ ఊహించనంతగా pawan kalyan గారు పాలన విషయంలో తనదైన మార్కుతో కీలక పాత్ర పోషిస్తున్నారు. రాష్ట్రంలో విపక్షం లేని పరిస్థితుల్లో చిన్న చిన్న పొరపాట్లు ఏ ప్రభుత్వంలో అయినా జరుగుతూ ఉంటాయి. అలాగే ప్రస్తుత ప్రభుత్వంలో కూడా ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే స్వపక్షంలోనే విపక్ష పాత్ర పోషిస్తూ pawan kalyan గారు ఒక ట్రాక్లో పెడుతున్నారు ప్రస్తుత గవర్నమెంట్ని. అది తిరుపతి లడ్డూ విషయంలో ప్రాయశ్చిత్త దీక్ష కానీ, అలాగే తిరుమలలో జరిగిన తొక్కిసలాటలో తాను క్షమాపణలు చెప్పటమే కాకుండా టీటీడీ చైర్మన్ చేత కూడా క్షమాపణలు చెప్పించటం, అలాగే శాంతి భద్రతల విషయం వచ్చేటప్పటికి హోంమంత్రి గారిపై కూడా సీరియస్ అయిన విషయం కానీ ప్రజల పక్షాన మాట్లాడుతున్నారు. ఈ విధంగా రాష్ట్ర రాజకీయాల్లో pawan kalyan గారి వ్యవహార శైలిని ప్రజలు ప్రశంసిస్తున్నారు, హర్షిస్తున్నారు. నాయకుడంటే ఇలా ఉండాలి అని ఒక చర్చ జరుగుతోంది. కానీ pawan kalyan గారి ఈ వ్యవహార శైలి తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగిస్తుందని, pawan kalyan గారు ఇలా ప్రజల్లో ఆదరణ పెరుగుతుంటే పార్టీ బలపడుతోందని, తెలుగుదేశం వీక్ అయిపోతోందని, ఈ 6 నెలల్లో పార్టీ బలహీనపడిందని, pawan kalyan గారు జనసేన గ్రాఫ్ పెరిగిందని, ప్రజల్లో అభిమానం పెరుగుతోందని, pawan kalyan గారిని కట్టడి చేయకపోతే, నియంత్రించకపోతే 2029లో వచ్చే ఎలక్షన్స్లో పార్టీ బలహీనపడుతుందని, మీరు వయసులో పెద్దవారైపోతున్నారు, నారా లోకేష్ని ఇంకా ఎంతకాలం తండ్రి చాటు బిడ్డగా ఉంచుతారు, తనని ప్రొజెక్ట్ చేయరా, pawan kalyan గారికి పోటీగా నారా లోకేష్కి ఉప ముఖ్యమంత్రి ఇవ్వండి అంటూ వీకెండ్ కామెంట్స్లో ఒక చర్చకు పెట్టాడు ఏబిఎన్ రాధాకృష్ణ గారు. ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఇలా విశ్లేషణ చేశాడు అంటే దీని వెనుక తెలుగుదేశం పార్టీ ఆలోచనల్లో ఈ విషయం లేకపోతే రాధాకృష్ణ గారు ఇలా రాయరు. మర్రి చెట్టు కింద మరో వృక్షం పెరగదంటూ చంద్రబాబు గారు క్రియాశీలకంగా ఉన్నన్ని రోజులు నారా లోకేష్ ప్రొజెక్ట్ కాలేడని, తనకి తక్షణమే pawan kalyan గారిని కట్టడి చేయాలంటే నారా లోకేష్కి ఉప ముఖ్యమంత్రి బాధ్యతలు అప్పజెప్పాలని, తద్వారా 2029లో బలమైన తెలుగుదేశంతో ఏకఛత్రాధిపత్యం చేయొచ్చు అని విశ్లేషణ చేశారు తన వీకెండ్ కామెంట్స్లో. ఏమండి రాధాకృష్ణ గారు, చంద్రబాబు నాయుడు ప్రభుత్వ అధినేతగా అన్నీ తానే క్రియాశీలకంగా ఉండటం వల్ల నారా లోకేష్ గారు పైకి ఎదగటం అవటం లేదు అంటున్నారు, ఎక్స్పోజ్ కాలేకపోతున్నాడు అంటున్నారు. ఆయన ఎక్స్పోజ్ కావాలంటే pawan kalyan గారిని డీగ్రేడ్ చేయాలా? ఇక్కడ మర్రి చెట్టు చంద్రబాబు నాయుడు గారు అయితే ఆ నీడ కింద నారా లోకేష్ ఎదగలేకపోతున్నాడు, తన ప్రతిభను ప్రదర్శించలేకపోతున్నాడు, చూపించలేకపోతున్నాడు అంటున్నారు కదా. మరి మధ్యలో pawan kalyan గారిని ఎందుకు మెన్షన్ చేస్తున్నారు? pawan kalyan గారిని అడ్డు తొలగించుకోవాలని, కట్టడి చేయాలని ఎందుకు అనుకుంటున్నారు? నారా లోకేష్ ఎదగకపోవటానికి, మర్రి చెట్టు కింద మొక్కలాగా ఉండిపోవటానికి pawan kalyan గారి కారణమా సార్? ఎవరి ప్రతిభ వారిది. చంద్రబాబు నాయుడు గారికి వయసు పెరిగిపోతుందని ఆ స్పేస్లో నారా లోకేష్ని ప్రొజెక్ట్ చేయమంటున్నారు. బాగుంది, దాంట్లో తప్పేమీ లేదు. జనసేన కూడా, ఈవెన్ జనసేన కూడా హర్షిస్తుంది. ఆయన ప్రొజెక్ట్ కాకపోవటానికి pawan kalyan గారు ప్రొజెక్ట్ అవటానికి సంబంధమే ఉంది సార్. ఎవరి ప్రతిభ వారిది. సహజంగానే పొత్తులో ఉన్న భాగస్వామ్య పార్టీల మధ్య క్షేత్రస్థాయిలో స్థానిక నాయకత్వం, కార్యకర్తల మధ్య, ఇరు పార్టీల మధ్య కొంత ఘర్షణ వాతావరణం ఉండవచ్చు. కానీ టీడీపీ జనసేన అధినాయకత్వంలో మాత్రం మంచి సమన్వయంతో కలిసి పనిచేస్తున్నారు. రేపు 2029కి Jaganmohan Reddy YCP vote bank అంతా ఉన్న స్పేస్ టీడీపీ గెయిన్ చేయాలని ఒంటరిగా ఉన్నది. మరి pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రి కదా, ఆయన ఉండగా మరో ఉప ముఖ్యమంత్రినా pawan kalyan గారు సమర్థవంతంగా నిర్వహించటం లేదా? ఆయన చేస్తున్న పనుల్లో ఏమైనా తప్పులున్నాయా? ప్రజల్ని పట్టించుకోవట్లేదా pawan kalyan గారు? pawan kalyan గారి పనితీరు బాలేదా? రాష్ట్రాన్ని వదిలిపెట్టి సినిమాలు చేసుకుంటున్నాడా pawan kalyan గారు? అవేవీ లేవు కదండి. అద్భుతంగా పరిపాలన చేస్తున్నారు కదా pawan kalyan గారు. మరెందుకండి ఇప్పుడు సడన్గా అప్పుల్లో ఉన్న రాష్ట్రంలో మరో ఉప ముఖ్యమంత్రి?
Pawan Kalyan గారు బాధ్యతలు తీసుకోముందు వరకు పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎవరో తెలియదు, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఎవరో తెలియదు, అటవీ శాఖ మంత్రి అంటే ఎవరో తెలియదు, సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి ఎవరో తెలియదు, ఏం బాధ్యతలు ఉంటాయో వీళ్ళకి తెలియదు ప్రజలకి. మరి అటువంటిది pawan kalyan గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక గుర్తింపు తీసుకొచ్చారు పదవులకు. ఒకప్పుడు డిప్యూటీ సీఎం అంటే ఏమీ అధికారాలు ఉండేవి కాదు, రబ్బర్ స్టాంప్ అంటారు కదా, అలా ఉండేది. గతంలో ఎంతోమంది ఉప ముఖ్యమంత్రులుగా చేశారు. ఒక రబ్బర్ స్టాంపే ముఖ్యమంత్రి దగ్గర. ఎవరికి ఏ ఏ బాధ్యతలు ఉంటాయో అందరికీ అర్థమయ్యేలాగా పనిచేస్తున్నారు, బాధ్యతలు గుర్తు చేస్తున్నారు. pawan kalyan గారు ఇంత సమర్థవంతంగా శాఖలు నిర్వహిస్తున్నప్పుడు ఇప్పుడు మరో ఉప ముఖ్యమంత్రి పదవి నారా లోకేష్ గారికి అంటూ అంత అవసరమేముంది సార్? ఇలాంటి విశ్లేషణలు పొత్తుకి విఘాతం కలిగిస్తాయి. కూటమి పార్టీల మధ్య మనస్పర్ధలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. pawan kalyan గారు జనసేన పార్టీని చాలా శక్తివంతమైన పార్టీగా రూపొందించారు, తయారు చేశారు, నిలబెట్టారు. 2024 ఎన్నికల తర్వాత pawan kalyan గారు జనసేన పార్టీకి ఒక శక్తివంతమైన నాయకత్వం ఉందని ప్రజల ముందు నిరూపించారు. రాజకీయంగా ఆయన గ్రాఫ్ అమాంతం శిఖరం చేరుకుంది. pawan kalyan గారి ఇమేజ్ విపరీతంగా పెరిగింది ప్రజల్లో. ఇలా చూస్తే pawan kalyan గారి ఇమేజ్ ఎంత పెరిగితే అంత కూటమికి మంచిదే కదా. pawan kalyan గారికి ఇమేజ్ పెరిగిందంటే కూటమికి బలం పెరిగినట్టే కదా. చంద్రబాబు నాయుడు గారి సీనియారిటీ, ఆయనకున్న అనుభవాన్ని pawan kalyan గారు మరో దశాబ్ద కాలం పాటు చంద్రబాబు గారి నాయకత్వంలోనే కలిసి పనిచేస్తాను అని చెబుతున్న pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారికి ఇస్తున్న గౌరవం, pawan kalyan గారు చాలా నిజాయితీగా ఈ 6 నెలల కాలంలో ఎప్పుడైనా ఎక్కడైనా నేను ముఖ్యమంత్రిని కావాలని కానీ, చంద్రబాబు గారి సీట్లో నేను కూర్చోవాలని కానీ అన్న సందర్భమే లేదు. అంత రెస్పెక్ట్ ఇస్తున్నారు pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారికి. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే విధంగా ఆలోచిస్తున్నారా? ప్రస్తుతం pawan kalyan గారికి ఉన్న గుర్తింపుని తగ్గించటానికి జనశ్రేణులు ఒప్పుకోరు, తగ్గించటానికి వీల్లేదు. pawan kalyan గారు జనసేన పార్టీకి అధ్యక్షులు, ముఖ్యమంత్రి అభ్యర్థిత్వానికి పోటీ పడగల అభ్యర్థి. అందువల్ల pawan kalyan గారి ప్రస్తుతం ఉన్న గుర్తింపుని తగ్గించాలని చూస్తే జనశ్రేణులు ఒప్పుకోరు, తగ్గించకూడదు. 2024 ఎన్నికల్లో పవన్ kalyan గారు పోషించిన పాత్రకు ఇచ్చిన గుర్తింపు ఇది. దీనికి ఈక్వల్గా మరెవరిని ఊహించుకోలేము.
ఆయనకి సమాంతరంగా మరే వ్యక్తికి పదవి ఇచ్చినా జనశ్రేణులు సహించరు. రాజకీయంగా pawan kalyan గారికి ఇచ్చిన పదవి అది, హోదా అది. జనసేన దీనికి అంగీకరిస్తుందన్నది సందేహమే. హాయ్ ఎవ్రీవన్, జై జనసేన. గోపాలకృష్ణ వ్లాగ్స్కి తిరిగి స్వాగతం. ఫ్రెండ్స్, ఇది ఈరోజు టాపిక్. ఇక్కడి వరకు అంటే ఈ వీడియో చివరి వరకు మీరు చూశారు అంటే మీకు నచ్చింది అని. Thank you everyone. Video like చేయకపోతే ఇప్పుడు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వారు, కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు take care, bye bye. Thank you subscribers. Gopalakrishna అంటే జై జనసేన, జై pawan kalyan, జై హింద్.